PRABHATH NEWS కి స్వాగతం. SC ST పారిశ్రామికవేత్తలకు రావాల్సిన రాయితీ 100% రిలీజ్ చేయాలని జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో డిమాండ్ చేశారు. మంగళగిరి పరిశ్రమల శాఖ కార్యాలయంలో SC ST పారిశ్రామికవేత్తలకు రావాల్సిన రాయితీ బకాయిల గురించి పరిశ్రమల శాఖ డైరెక్టర్ శుభం బన్సల్ ని కలిసి వినతి పత్రం సమర్పించి చర్చించారు.
40 నిమిషాలకు పైగా ఈ చర్చలు కొనసాగాయి. SC ST పారిశ్రామికవేత్తల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఈడ్పుగంటి అనార్ బాబు, ఈరా రాజశేఖర్ నాయకత్వంలో SC ST పారిశ్రామికవేత్తల బృందం మంగళగిరి పరిశ్రమల శాఖ కార్యాలయంలో పరిశ్రమల శాఖ డైరెక్టర్ శుభమన్ బన్సల్ను కలిసింది. తమకు కావలసిన రాయితీల బకాయిలు 30% కాకుండా పూర్తిగా 100% రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. SC ST పారిశ్రామికవేత్తలు అత్యంత దయనీయ స్థితిలో ఉన్నారని, ఈ పరిస్థితుల్లో వారికి 30% రాయితీ బకాయిలు ఎట్టి పరిస్థితుల్లో సరిపోవన్నారు. ఇలాగైతే పరిశ్రమలను కొనసాగించడం, వాహనాలను నిలుపుకోవడం కష్టమని వారు పేర్కొన్నారు. ఆత్మహత్య శరణ్యమని డైరెక్టర్కి విన్నవించారు. SC ఎస్టీలకు రావాల్సిన రాయితీ బకాయిలు పూర్తిగా 100% రిలీజ్ చేయకుంటే అంగీకరించేది లేదని వారు స్పష్టం చేశారు. గత చాలా కాలంగా SC ST పారిశ్రామికవేత్తలు మాత్రమే అందరికీ రావాల్సిన రాయితీల గురించి డిమాండ్ చేస్తున్న విషయాన్ని గుర్తు చేశారు. గత ఆగస్టులో ధర్నా నిర్వహించడంతో పాటు పదే పదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు, ప్రిన్సిపల్ సెక్రటరీ యువరాజ్, కమిషనర్లు అభిషేక్ కిషోర్ తమరిని అడిషనల్ డైరెక్టర్ రామలింగరాజు, జాయింట్ డైరెక్టర్లను కలిసి విన్నవిస్తున్న విషయాన్ని వారు గుర్తు చేశారు. అలాంటప్పుడు మాకు అన్యాయం జరిగితే సహించేది లేదన్నారు. అలాగే జీవో నంబర్ 7 పైన ఉన్న అభ్యంతరాలను కూడా తొలగించాలని కోరారు. ఏపీఐఐసీ ఆధ్వర్యంలో ప్లాట్లు కేటాయించే సందర్భంలో ఇచ్చే రాయితీని పెరుగుతున్న భూముల ధరలకు అనుగుణంగా 20 లక్షల నుంచి 50 లక్షలు పెంచాలని కోరారు. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధిలో SC ఎస్టీలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేశారు. చిన్న సూక్ష్మ పరిశ్రమలకు కేటాయించిన బడ్జెట్ను ఎట్టి పరిస్థితుల్లోనూ డైవర్ట్ చేయవద్దని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ పారిశ్రామిక వర్గాలకు అన్యాయం జరగకుండా పాజిటివ్గా నిర్ణయం తీసుకుంటామన్నారు. SC ఎస్టీల డిమాండ్లను సానుకూలంగా పరిష్కరిస్తామని చెప్పారు. ఆర్టీసీ బస్సులకు సంబంధించి అందరికీ సరైన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నెలాఖరులోగా రాయితీలను విడుదల చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ అధ్యక్ష కార్యదర్శులు అనార్ బాబు, ఈర రాజశేఖర్, రాష్ట్ర నాయకులు పినమాల నాగకుమార్, జంగా త్రిమూర్తులు, చినమౌలాలి, వి భక్తవత్సలం, కారెం శ్రీనివాస్, అన్నవరపు అవినాష్, నాగుల నాయక్, రమణమూర్తి నాయక్, దేవరకొండ బాలగంగాధర్, తిలక్, పెన్న నాగరాజు తదితరులు నాయకత్వం వహించారు. 10 జిల్లాల నుంచి 70 మందికి పైగా పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
అందరినీ తన ఛాంబర్లోకి సాదరంగా ఆహ్వానించి చర్చలు జరిపినందుకు కమిషనర్కు, అడిషనల్ డైరెక్టర్ రామలింగరాజుకు, కమిషనర్ను కలిసేందుకు అవకాశం కల్పించిన డైరెక్టర్ ఓఎస్డి దాసరి సుధాకర్కు కమిటీ సభ్యులు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. సమావేశం అనంతరం పరిశ్రమల శాఖ డైరెక్టర్ అందరినీ పరిచయం చేసుకుని గ్రూప్ ఫోటోలు దిగారు.
10%, 20%, 50% కట్టి చాలా ప్లాట్లు క్యాన్సిల్ అయిపోయింది సార్. ఇది లైక్ ఇక్కడ మాకు కోడూరు దగ్గర కానివ్వండి, చాలా ప్లాట్లు 50% కట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. వాళ్ళు ఆ 50% తేవడానికి ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఫుల్ చేసి తీసుకొచ్చి ఇచ్చారు, తీసుకొచ్చి కట్టారు. ఒక 10 లక్షలు కట్టాలి, 10 లక్షల్లో 2 లక్షల రూపాయలు కట్టారు, ఇంకా ఒక 7 లక్షల రూపాయలు కట్టారు. అవన్నీ క్యాన్సిల్ అయిపోయింది. ఆ అమౌంట్ రీఫండ్ రాలేదు. రీఫండ్ ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది. వీడి పరిస్థితి ఏంటి సార్? మళ్ళీ ఆడు ఆ ప్రాసెస్ చేసి ఏది వర్టికల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని ఆడు చుట్టూ ఇటు చుట్టూ కన్సల్టెన్సీ చుట్టూ తిరిగి వాళ్ళు కొంత డబ్బు ఇన్వెస్ట్ చేసి, వాళ్ళ సమయాన్ని ఇన్వెస్ట్ చేసి, ఉద్యోగం మానుకొని ఎక్కడ ఏ ఉద్యోగం చేయకుండా దీని మీద ఏదో బిజినెస్ చేస్తాము, ఆ కోటీశ్వర్లు అయిపోతాం అనే ఉద్దేశంతో వాడు చేసి ఒక 5-6 నెలలు కష్టపడి దీనికి అప్లై చేసిన తర్వాత, ఆఫ్టర్ that మన డిఐపి మీటింగ్ అన్నీ అయిపోయిన తర్వాత, దానికి అలాట్మెంట్ వచ్చిన తర్వాత, దాంట్లో నుంచి 25% కట్టిన తర్వాత ఇప్పుడు అది క్యాన్సిల్ చేస్తే వీడిని ఇక్కడ పెట్టేసి ఇంకోటి కొత్త వాడిని అడుగు, ఇంకోటికి మళ్ళీ కొత్త ఇంటికి ఒక పారిశ్రామిక చేస్తానంటే వీడేమైపోవాలి, వాడు ఎప్పుడు మళ్ళీ పైకి రావాలి సార్. సో దయచేసి వీళ్ళకి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఎందుకు కట్టించుకోలేదు, ఇంకొక అవకాశం పెట్టి ఇవ్వండి, ఇంకొకసారి అవకాశం ఉండి వాళ్ళు కూడా ముందు తీసుకురండి దయచేసి. వాళ్ళు ఎవరైనా నిరుద్యోగులు కాకుండా చూడండి సార్ కైండ్లీ. సో 3 నెలల లోపల కాకుండా ఒక టైం అండి. గతంలో మాకు ఇచ్చింది టైం ఇచ్చింది, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు టైం ఇచ్చింది సార్. ఆ టైం ఇచ్చి అలా చేసింది. కొన్ని కొన్ని ఏరియాలో అయితే మేము చేస్తున్నప్పుడు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంటే లేదు, సైట్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, మాకు డెవలప్మెంట్ కూడా 6 నెలలు కూర్చున్న రోజులు ఉన్నాయండి. రైల్వే క్రాసింగ్ వల్ల ఒక ఎప్లాక్ అయితే 10 సంవత్సరాల వరకు మాకు ఏపీఐఐసీ క్లియరెన్స్ ఇవ్వలేదు. అయినా మేము అలాగే వెయిట్ చేసాం, వెయిట్ చేసి తీసుకున్నాం సార్, తీసుకుని దాన్ని కంటిన్యూ చేసాం. సో దయచేసి అదొకటి ఇవ్వాలి. తర్వాత ఇది నెట్వర్క్ సర్టిఫికేట్ అని ఒకటి పెట్టారు సార్. నెట్వర్క్ సర్టిఫికేట్ ఇవ్వమంటున్నారు వీళ్ళకి. అసలు వర్కే లేదు, మాకు ఏం లేదు, మాకు వెనకాల ఏం లేదు, ముందు వెనకలేదు, మేము నెట్వర్క్ సర్టిఫికేట్ అని ఇది సిఏ దగ్గర నుంచి తీసుకురామంటారు. వాళ్ళు చార్టెడ్ అకౌంట్ నుంచి తీసుకోవాలి. ఆ నెట్వర్క్ సర్టిఫికేట్ ఉంటే కానీ అది అప్లై చేయటం కావట్లేదు. ల్యాండ్ అలాట్ చేయటం, ల్యాండ్ అలాట్మెంట్ నెట్వర్క్ సర్టిఫికేట్ అని ఒకటి పెట్టారు. ఆ నెట్వర్క్ సర్టిఫికేట్ ఆడికి లేదు, ఆడికి ఏదో ఒక కోటి రూపాయలు ఉన్నట్టు నెట్వర్క్ సర్టిఫికేట్ ఇవ్వమంటే ఆడివాడు. ఎంతవరకు ఉందో అంతవరకు తీసుకోండి, అంతవరకు ఆడికి ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే.
ఇప్పుడు ముందుకు వచ్చిన పరిస్థితి ఉంది. అయితే ముందుగా మాకు అంటే ఈవెన్ డైరెక్టర్ గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, శాఖ అధికారులు కావచ్చు, ఈ చిన్న చిన్న యూనిట్స్కి మాత్రం ముందు పే చేస్తాం, అంటే ఎంఎస్ఎంఈ కింద ఉన్న వాటికి పే చేస్తాం అని చెప్పారు సార్. అలా అయినప్పుడు మాకు దగ్గర దగ్గరికి 1500 కోట్లు ఆల్మోస్ట్ ఆల్ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు ఫుల్ పేమెంట్ వస్తుంది సార్. మరి అలా కాకుండా మిగతా వాళ్ళకు కూడా, అంటే పాత బాకీ ఉన్న బకాయిల వాళ్ళకి, పెద్ద పెద్ద పరిశ్రమలకు కూడా ఇవ్వడం జరిగితే మాత్రం మేము నష్టపోతాం సార్. ఒకటి. రెండోది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఒక భయంకరమైనటువంటి మోసపూరిత విధానం ఒకటి జరిగింది సార్. 2023 స్కీమ్ ఒకటి పెట్టారు.
జగనన్న పేరు కూడా జగనన్న బడు వికాసం అని పెట్టారు. ఆ స్కీమ్ పెట్టి ఆ స్కీమ్ ద్వారా మాకు ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు, హైర్ బస్సులకి ఏం చేశారంటే నోటిఫికేషన్ ఇచ్చి దానికి సబ్సిడీ ఇంక్లూడ్ చేశారు. ఫస్ట్ టైం సార్, ఇంతవరకు జరగలేదు. అంటే ఆర్టీసీ బస్సులకి సబ్సిడీ ఇవ్వలేదు అనేది ఫస్ట్ టైం అది. సరే, ప్రోత్సాహంగా ఉంది కాబట్టి బస్సు ఓనర్లు అవుదామని ఆశతోటి SC ST enterprises అందరూ బస్సులు కొనుగోలు చేసి ముందుకు వచ్చిన పరిస్థితి. సరే, దానిలో కూడా సార్ వాళ్ళు ఉన్నారు. ఒక వ్యక్తి ఇచ్చిన ఎలిగేషన్ ఏంటంటే, ఈ డిస్కౌంట్లు అందరికీ ఇస్తారు సార్, ప్రతి బస్సులకి, కార్లకి, జేసీబీలకి, ట్రాక్టర్లు కూడా ఇస్తారు, టిప్పర్లకి అందరికీ డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ఇండస్ట్రీస్ కూడా ఉంటాయి సార్.
అయితే వాళ్ళు మాకు కంపెనీ వాళ్ళ డీలర్స్ ఏదైతే ఇన్వాయిస్ ఇచ్చారో ఆ ఇన్వాయిస్ని మేము బ్యాంకింగ్ పెట్టాం సార్. ఫస్ట్ పెట్టేది లోన్ కోసం బ్యాంకింగ్ పెడతాం, then సబ్సిడీకి ఫార్వర్డ్ అయింది సార్. సరే, దానిలో ఈ రైట్ చేసి మేము ఏదో తిన్నాం అనేసి ఎక్కువ పెట్టారనేది ఒక వ్యక్తి ఏదో కంప్లైంట్ ఇచ్చారు. సో that దానివల్ల చాలా కాలం అప్లోడ్స్ ఇవన్నీ కూడా పక్కన పెట్టిన పరిస్థితి ఉంది, సెటిల్ అవుట్ చేశారు.
అది సెటరైట్ అయిపోతుంది.
మేము అనేది ఏంటంటే అన్ని యూనిట్స్కి ఇచ్చినప్పుడు దోషులుగా ఆర్టీసీ బస్సులో ఉన్నాయి కొనుగోలు చేసిన వాళ్ళు ఇబ్బంది పెట్టడం అనేది కాదని తిరిగాం సార్. అర్థం చేసుకున్నారు సార్ వాళ్ళందరూ. ఇప్పుడు దాని పరిష్కారం అయిపోయింది.
పాజిటివ్ డిసిజన్ తీసుకున్నారు గవర్నమెంట్.
కొద్ది మేమేమంటామంటే సార్, ఇప్పుడు ప్రభుత్వానికి సర్వీస్ చేస్తున్న ఏకైక సెక్టర్ శ్రీశక్తి ఆర్టీసీ బస్సులు సార్. ఈ ఆర్టీసీ బస్సుల ద్వారా ప్రభుత్వానికి లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. మా వల్ల ఒక బస్కి 25,000 లాభం వస్తే ఆర్టీసీకి మాకు వచ్చేది 4,500 sir per day rent. So ఇది కాకుండా మాకు చాలా ఓవర్లోడ్ బర్డన్స్ ఉన్నాయి, ఆయిల్ రాని విషయాలు ఉన్నాయి, అంటే అవన్నీ లోపల విషయాలు సార్, మేము దాని గురించి ఏం మాట్లాడట్లేదు. దానివల్ల చాలా నష్టపోయాం. దానికోసం ఇల్లు తాకట్టు పెట్టారు, బంగారం తాకట్టు పెట్టుకున్నారు, మెయింటెనెన్స్ కోసం సార్, రన్నింగ్ క్యాపిటల్ కోసం. మెయిన్ ఏంటంటే సబ్సిడీ వస్తుంది అని ఆశతోటే వచ్చింది. దానిలో ఈ సబ్సిడీ సపోర్ట్ చేస్తుంది, నష్టపోయినా కూడా మాకు దానిలో కొంత మేము దీనిలో కలుపుకొని చేసుకోవచ్చు అనే ఉద్దేశం అందరిది. కానీ రాను రాను 3 years అయిపోయింది సార్, సబ్సిడీ సపోర్ట్ చేయడానికి ప్రభుత్వం సబ్సిడీ ఇవ్వలేదు, అక్కడ రన్నింగ్ క్యాపిటల్ లేదు, బస్సులు ఆగిపోయిన ఎన్పీలకు వెళ్ళిపోయిన పరిస్థితి, ఈఎంఐలు కట్టకపోతే ఇంట్లో ఆఖరికి భార్యాభర్తలు గొడవలై ఇద్దరు సూసైడ్ కూడా చేసుకున్న పరిస్థితి ఉంది సార్ ఏపీఎస్ఆర్టీసీ. సో ఇప్పుడు మళ్ళీ అదనపు భారం ఏంటంటే శ్రీశక్తి అని పెట్టారు సార్. గవర్నమెంట్ స్కీమ్ అందరూ ఇంప్లిమెంట్ చేయాల్సిందే, తప్పదు, చేస్తారు, ఫ్రీ బస్ సర్వీస్. దీనివల్ల 50 మందిని 54 మెంబర్స్ ఎక్కాల్సిన కెపాసిటీ గల బస్సు 150 దాకా వెళ్తుంది. ఓవర్లోడ్, టైర్లు పగిలిపోవడాలు, క్లచ్ ప్లేట్లు పోవడాలు, ఇవన్నీ అందరికీ ఉన్నాయి కామన్. మాకు మరి డీజిల్ మైలేజ్ ఎక్కువగా వెళ్తుంది సార్.
డీజిల్ మైలేజ్ ఎక్కువ,
సో ఇవన్నీ ఒక్కొక్క బస్కి వచ్చేది ఆదాయం 1,40,000 సార్, ఇంక్లూడింగ్ ఆల్. ఇప్పుడు దానిలో ఒక్కొక్క బస్కి 40,000 నుంచి 50,000 నష్టం వస్తుంది సార్ ఒక్కొక్క యజమానికి. సో ఈ ఎంఏలు కట్టట్లా, వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఎన్పీలు దాదాపుగా 100 బస్సుల దాకా 500లో ఎన్పీలు అయిపోయాయి సార్. ఇప్పుడు ఉన్న పరిస్థితి కూడా ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను సార్, సబ్సిడీ కనుక పూర్తి స్థాయిలో వస్తే కనీసం ఈఎంఐలు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని ఎదురు చూస్తే ఈరోజు తిరిగింది కూడా కష్టపడి తిరిగాం సార్. అందరం కలిపి మేము ముందు ఆర్టీసీ బస్సులలో తిరిగాం, మా మీద నిందన తీసివేయడానికి తిరిగాం, తర్వాత సబ్సిడీస్ కోసం తిరిగాం, ప్రభుత్వంకు మేము ఆదాయం తెస్తూ ఉన్నాం. ఈరోజు స్త్రీశక్తి వల్ల ఇంకా నష్టపోతూ ఉన్నాం. ఇంత దయనీయమైన స్థితిలో ఉన్న మాకు పూర్తి స్థాయిలో కనుక సబ్సిడీస్ ఇవ్వకపోతే మా పరిస్థితి రోడ్డు ఎక్కవే సార్, ఎందుకంటే వేరేం లేదు. నిస్సహాయ స్థితిలో మాట్లాడుతున్న పరిస్థితి సార్ అందరిది కూడా ఇది. ఈ బస్సులు కనుక తిప్పలేకపోతే అటు ఆర్టీసీ కూడా నష్టమే. అటు ఆర్టీసీ ఎండీ అధికారులు కూడా చెప్పడం జరిగింది సార్, మా పరిస్థితి ఇది, ముఖ్యమంత్రి సార్ మీరు కూడా చెప్పండి అంటే వాళ్ళు కూడా రికమెండ్ చేశారు సార్ కాస్త కూస్తో. ఎందుకనంటే ఇప్పుడు మా వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు, వీళ్ళు బస్సులు అయిపోతే మాకు కూడా ఇబ్బంది, స్కీమ్ కూడా ప్రభుత్వ స్కీమ్ అది. సో ఇవన్నీ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మేము కొత్తగా వచ్చిన అధికారి కింద నేను రాక రాక ఇచ్చారు, ఇవ్వక ఇచ్చారు. ఇప్పుడు మాకు కనుక మా మొత్తం కలిపి 80.